మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. సినిమా రంగానికి సంబంధించి నైంటీస్ జనరేషన్స్కి ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్ ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు హీరోయిన్గా చూసినటువంటి హీరోయిన్స్ కొన్ని సంవత్సరాల పాటు ఇండస్ట్రీలో అలాగే కొనసాగుతూ ఉన్నారు. బట్ ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి హీరోయిన్స్ ఒకటి రెండు సినిమాలు చేస్తున్నారు, ఆ తర్వాత కనిపించకుండా పోతున్నారు. పోనీ ఆ ఒకటి రెండు సినిమాలైనా సూపర్ డూపర్ హిట్ అవుతాయి, భారీ కలెక్షన్స్ వస్తాయి. బట్ నెక్స్ట్ సినిమాలో మాత్రం అవకాశాలు అనేవి తక్కువగా ఉంటాయి. ఎందుకు హీరోయిన్స్ యొక్క జీవితకాలం అనేది సినిమా పరంగా అంత తక్కువగా ఉంటుంది? హీరోలు మాత్రం సంవత్సరాలు సంవత్సరాలు కొనసాగుతూనే ఉంటారు. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
నైంటీస్ కిడ్స్ విషయానికి వస్తే సార్, వాళ్ళు చూసినప్పుడు హీరో అప్పటి నుంచి ఇప్పటి వరకు హీరోగా కొనసాగుతూనే ఉంటారు. బట్ హీరోయిన్స్ విషయానికి వస్తే మారుతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల పాటు కొనసాగినటువంటి హీరోయిన్స్ ఆ తర్వాత కనిపించకుండా పోయారు. బట్ ఈ మధ్య కాలంలో ఒకటి రెండు సినిమాలే, ఆ తర్వాత అక్క క్యారెక్టర్లు, వదిన క్యారెక్టర్లు, తల్లి క్యారెక్టర్లు చేసినట్టు సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే హీరోయిన్స్ యొక్క లైఫ్ స్టైల్ అనేది సినిమా జీవితంలో ఎందుకు అతి తక్కువ కాలం ఉంటుంది అసలు?
ఎందుకు తక్కువ కాలం ఉంటుందంటే సినిమా ఇండస్ట్రీ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేల్ డామినేషన్ ఇండస్ట్రీ అది.
ఓ
అందుకే హీరోలు ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు, ఇంకా డెబ్బై ఏళ్ళు వచ్చినా హీరోలుగానే ఉంటారు.
అవును.
వాళ్ళతో పాటు ప్రయాణం స్టార్ట్ చేసిన హీరోయిన్లు అమ్మ పాత్రలు, అమ్మమ్మ పాత్రలకు వచ్చేసి కొంతమంది అసలు కనబడకుండా కూడా పోతారు. ఇది ఎప్పటి నుంచో ఉంది. ఇది ఇదే కొత్తగా ఉండేది ఏం కాదు. మీరు మీరు అప్పుడేదో చాలా కాలం హీరోయిన్లు కొనసాగారు అని అన్నారు కదా, ఒక నాలుగు పేర్లు చెప్పండి చూద్దాం.
అంటే నాకు తెలిసినప్పటి నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాజల్, సమంత లాంటి వాళ్ళు కనీసం ఒక పది సంవత్సరాలు కొనసాగారు హీరోయిన్గా.
నేను అనేది పాత వాళ్ళు, పాత వాళ్ళలో కూడా సావిత్రి గారు, వాణిశ్రీ గారు, ఇలా ఏవో ఒక మూడు నాలుగు పేర్లు గట్టిగా చెప్పొచ్చు.
ఆ పాత వాళ్ళ విషయానికి వస్తే కూడా
కానీ అప్పుడు కూడా హీరోయిన్లుగా వచ్చి రెండు మూడు సినిమాలు యాక్ట్ చేసి తర్వాత కనపడకుండా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కృష్ణ గారితో పాటు తేనె మనసుల్లో వచ్చిన హీరోయిన్లు సంధ్యారాణి గారు, సుకన్య గారు అనుకుంటా, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు తర్వాత ఎప్పుడు కనపడలేదు.
ఓకే.
అట్లా చాలామంది ఉన్నారు. ఎందుకు అంటే ముందు నుంచి కూడా కనీసం వాణిశ్రీ గారు, సావిత్రి గారు, కొంతమంది భానుమతి గారు, ఇలా చాలా కాలం వాళ్ళు సినిమాలో కొనసాగడానికి కారణం ఏమిటంటే ఆ రోజుల్లో కనీసం కొంత ఉమెన్ ఓరియంటెడ్ కథలు వచ్చేటివి. అంటే సావిత్రి గారే చేయగలరు ఈ క్యారెక్టర్, ఇంకెవరు చేయలేరు, వాణిశ్రీ గారే చేయగలరు ఈ క్యారెక్టర్, ఇంకెవరు చేయలేరు, శారద గారే చేయగలరు అంటే వాళ్ళను దృష్టిలో పెట్టుకునే కథ తయారయ్యేది.
ఓకే.
మహిళా ప్రాధాన్యం ఉన్న చిత్రాలు అంటారే, ఇప్పుడు మనుషులు మారాలి అని ఉందనుకోండి, మనుషులు మారాల్లో శోభన్ బాబు హీరో కానీ కానీ యాక్చువల్ హీరో శారద గారే. శారద గారే ఆ సినిమాలో హీరో, శోభన్ బాబు కానే కాదు.
ఓకే. హ్మ్.
చిట్టి చెల్లెలు ఎన్టీఆర్ హీరో అయినప్పటికీ కూడా యాక్చువల్ హీరో వాణిశ్రీ గారే. వాణిశ్రీ నటనే ఆ సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళింది, మిగతా అందరూ ఉన్నా కూడా ఆ సినిమాలో.
హ్మ్.
అట్లా అలాంటి ఉమెన్ ఓరియంటెడ్ క్యారెక్టర్ బలంగా ఉన్నటువంటి సినిమా కథలు మనకు ఎందుకు లేకుండా పోయాయి అంటే దీనికి కారణం టెలివిజన్.
ఓకే.
ఎందుకు టెలివిజన్ అంటే ఉమెన్ విపరీతంగా మీకు మీకు ఈ జనరేషన్కి తెలియదు. పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై ఏడు నుంచి ఒక పదేళ్ల పాటు ఉమెన్ పదకొండున్నర ఆటలన్నీ కూడా ఉమెన్తోనే ఉండేటివి. లెవెన్ థర్టీ షో అంటే దాంట్లో సగం థియేటర్ ఉమెనే ఉండేవాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే పదకొండున్నర ఆటలు స్టార్ట్ కావడానికి కారణం ఏమిటంటే అది చాలా కంఫర్టబుల్ టైం. పిల్లలు భర్త ఆఫీస్కి వెళ్ళిపోతాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, పనులన్నీ ఒక ముగించుకునేసి పదకొండున్నరకి వెళ్ళిపోయి మూడు మూడున్నరకి పిల్లలు భర్త ఇంటికి వచ్చేసరికి ఆమెని రిలాక్స్డ్గా ఉంటారు.
ఇంటికొచ్చేసరికి.
అంటే కుటుంబాలకు అంటే పక్కిళ్ళోళ్ళు మొత్తం వీధులు వీధుల్లో ఒక పది ఇరవై మంది ఆడవాళ్ళు కలిసి సినిమాలకు వెళ్ళేవాళ్ళు. మేము మేము చిన్నప్పుడు మేము చూసాము ఇది మా కళ్ళతో.
హ్మ్.
తర్వాత రోజుల్లో తర్వాత రోజుల్లో ఏం జరిగింది అంటే ఉమెన్ ఓరియంటెడ్ సినిమాలు తగ్గిపోయి మ్యాక్సిమం హీరో డామినేషన్ సినిమాలు రావడం అనేది ఒక కారణం అయితే, టెలివిజన్ వచ్చేసరికి ఏమైందంటే టెలివిజన్లో వచ్చిన సీరియల్స్ కానీ ఇళ్లల్లోనే వినోదం, ఇంట్లోనే వినోదం. అప్పుడు అంత మునుపు లేదు. అంత మునుపు ఏముండింది అంటే ఆ రోజులు ఎక్కువ హౌస్ వైఫ్సే కదా, అంటే వర్కింగ్ ఉమెన్ తక్కువ ఉన్న కాలం అది.
అవును.
అప్పుడు ఏమయ్యేదంటే విపరీతంగా మ్యాగజైన్స్ అమ్ముడుపోయేటివి. యద్దనపూడి సులోచనారాణి గారి నవలలు సీరియల్గా వచ్చే రోజుల్లో ఆ మ్యాగజైన్కి విపరీతమైన డిమాండ్ ఉండేది, ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రపత్రిక కానీ వీటికి. అంటే చదివే లక్షణం ఉండేది నవలలు ఇవన్నీ కూడా.
ఓకే.
దాని తర్వాత వాళ్ళకి ఈ నవలలు చదవడము మ్యాగజైన్స్ చదవడము అనేది కాకుండా నెక్స్ట్ సినిమా, అంటే కుటుంబం అంతా కలిసి సినిమాకి పోవాలి అంటే అదొక పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే పిల్లలకి ట్యూషన్లు ఉంటాయి, పిల్లలకి ఇవి ఉంటాయి, వీటన్నిటి మధ్య ఉమెన్ సినిమా చూడాలంటే ఇబ్బందిగా ఉన్న కాలంలో వాళ్ళ కోసమే లెవెన్ థర్టీ షో వచ్చింది. ఈ లెవెన్ థర్టీ షో వచ్చేసరికి విపరీతంగా మహిళా ప్రాధాన్యం ఉన్న సినిమాలు పెరిగాయి.
హ్మ్.
టెలివిజన్ వచ్చి టెలివిజన్లో సీరియల్స్ అయ్యేసరికి వాళ్ళు సినిమా థియేటర్కి రావడం తగ్గించారు.
ఓకే.
దానికి తోడు ఏమైందంటే క్రైము, వైలెన్స్, హింస, విపరీతంగా ఇలాంటి కథలు విపరీతంగా రావడం మొదలయ్యాయి. అంటే కుటుంబంతో సహా ప్రశాంతంగా చూసే సినిమాల కంటే ఎక్కువ హీరోయిజం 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 ఈ సినిమాలు మొదలయ్యాయి. ఈ సినిమాలు మొదలైన తర్వాత మహిళా ప్రేక్షకులు సహజంగానే తగ్గిపోయారు.
హ్మ్.
అంటే ఉమెన్ ఓరియంటెడ్ కథలు రాసే రచయితలు కానీ కథలు తీసే దర్శకులు కూడా తగ్గిపోయారు.
ఓకే.
ఎందుకంటే టీవీ ఆల్టర్నేటివ్ వచ్చేసింది.
అవును.
టీవీ ఆల్టర్నేటివ్ వచ్చేసినప్పుడు ఇక్కడ హీరోయిన్ల ప్రాధాన్యం కూడా అలాగే తగ్గుతూ వచ్చింది.
ఓకే.
హీరోయిన్ల ప్రాధాన్యం సినిమాల్లో తగ్గు తగ్గడం మొదలయ్యేసరికి ఏమైందంటే వాళ్ళు కేవలము నటన కంటే గ్లామర్ పాత్రలకు పరిమితమైపోయారు. గ్లామర్ అంటే ఏమిటి? ఊరికే ఉంటుంది అమ్మాయి క్యారెక్టరు, హీరోయిన్ ఉండాలంటే ఉంటుంది. మీరు ఇప్పుడు వస్తున్న ఏ సినిమాలన్నా చూడండి, ఏమిటి ఈ అమ్మాయికి ఎందుకుంది ఈ అమ్మాయి అంటే ఎందుకుంది మనకు కూడా తెలియదు.
ఉంటుంది.
ఈ అదే కదా, అంత పెద్ద మంచి నటే శ్రీదేవి కూతురు అన్నారు, ఏమీ లేదు, ఒక ఐదు పది నిమిషాలు కూడా కనపడదు అమ్మాయి, ఒక పాటకి ఏదో వచ్చి వెళ్ళిపోతుంది.
దేవర సినిమాలో జాన్వీకి అలాంటి కామెంటే వచ్చింది. అవును. అవును.
అట్లనే హీరోకి హీరోయిన్కి ఒక చిన్న లవ్ ట్రాక్, లవ్ ట్రాక్ అయిపోతానే అమ్మాయి మధ్య మధ్యలో మనకి అదేమంటారు ఫైటింగ్లు అవి ఇవన్నీ, ఈ విలను హీరో మధ్య కాన్ఫరంటేషన్ ఈ గోల నడుస్తూ ఉండగా అప్పుడప్పుడు అమ్మాయి వచ్చి ఏదో కలగని ఒక డ్రీమ్ సాంగ్ లేకి వెళ్తారు, ఒక డ్రీమ్ సాంగ్ పాట అయిపోయింది కదా.
ఆ!
ఇంకా అమ్మాయికి ఇంకేం ప్రాధాన్యం ఉంది? ఇంకా గ్లామరే, నటన కంటే గ్లామరే ఇంపార్టెన్స్ అనేసరికి ఇంకా గ్లామర్ ఉన్న అమ్మాయి, ఇంకా గ్లామర్ ఉన్న హీరోయిన్ అని అనడం మొదలు పెట్టేసరికి వాళ్ళు స్పాన్ అంటే ఎంత హిట్స్ హిట్ సినిమాల్లో నటించిన హీరోయిన్లైనా ఒక నాలుగు సినిమాలు, ఐదు సినిమాలు, పది సినిమాలకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. క్లోజ్.
సమంత గారు కానీ, లేదా సౌందర్య గారు కానీ, లేదా ఒక నాలుగైదు పేర్లు, రష్మిక కూడా మంచి నటి, రష్మిక గారు కానీ, వీళ్ళు అందరూ ఇంకా నిలబడి ఉన్నారంటే కారణం ఏమిటంటే వీళ్ళకి గ్లామర్తో పాటు నటన కూడా ఉంది.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సావిత్రి వాణిశ్రీలకు నటనే ఉంది.
హ్మ్.
ఆ రోజుల్లో అంత గ్లామర్ కాదు వాళ్ళు. సావిత్రి గారు కానీ వాణిశ్రీ గారు కానీ గ్లామర్ హీరోయిన్లు కాదు, నటనతో కూడుకున్న హీరోయిన్లు వాళ్ళు. సౌందర్య గారు కూడా అలాంటి అలానే కాలక్రమేణా కాలక్రమేణా ఏమైపోయిందంటే మనకి హీరోయిన్ల కోసం అంటే బా ఈ అమ్మాయి చాలా బాగా యాక్ట్ చేసి ఉంటుంది, ఈ సినిమా చూడొచ్చు అనేది సాయి పల్లవి ఇలాంటి ఒక రెండు పేర్లు తప్ప మనం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాం.
అవును.
ఇంత పెద్ద ఇండస్ట్రీలో వాళ్ళు కూడా మలయాళం నటులు, తమిళ నటులు పేర్లే చెప్పుకుంటున్నాము కానీ కన్నడ నటులు, తెలుగు అమ్మాయిలు అసలు లేనే లేరు. మీరు పూజా హెగ్డే కానీ, రష్మిక కానీ, సాయి పల్లవి కానీ, ఇట్లా మీరు ఎన్ని పేర్లన్నా చెప్పండి, వాళ్ళు ఎవరు తెలుగు అమ్మాయిలు కాదు. తెలుగు అమ్మాయిలు ఎక్కడున్నారు?
అ అంజలి ఉంది సార్. అంజలి.
అంజలి పాపం అంజలి గారికి ఏమొచ్చాయి అవకాశాలు? ఒక సెకండ్ హీరోయిన్గానే వచ్చాయి కానీ గీతాంజలి అని ఒకటి రెండు సినిమాలు మినహాయిస్తే ఆమె ఎప్పుడు టాప్ బంపర్ హిట్స్లో లేరు కదా.
లేరు. Exactly. Thank you sir.
Thank you.